అయ్యో బూజు పట్టిందని నేను మీకు ముందే చెప్పాను కదండి పనివాడు దొరక్క సరైన పనివాడు దొరక్క పని పిలిపించి దులిపోయావా అయ్యో పనికిరాడండి బాబు ఉన్నారా ఆయన కాదులా తప్ప ఓ పని చేయండి మా కొట్లో చింతపండు పిసికే అప్పలాయి గారు ఉన్నారు ఆయన పంపిస్తాను భూమికి ఫోర్ అండ్ హాఫ్ హైట్ అంటే అంటే పొట్టివాడనమాట నాలుగున్నర అడుగులు ఎత్తు ఓహో బాగా అన్నమాట పొట్టివాడైనా మహా గట్టివాళ్ళండి పొత్తు చద్దన్నం తిని పని మొదలెడితే మీరు వద్దన్న దాకా దులిపేత్తాడు బూజు బాబు మహాభాగ్యం ఆ నాకు చిన్న సాయం చేసి పెట్టండి ఏమిటో రే పొద్దున్నే ఆ మీ కొట్లో పనిచేసే ఆ అప్పల స్వామిని కడుపు నిండా చదన్నం పెట్టి మా ఇంటికి పంపించండి బాబు వాడి చేత దులిపించుకుంటాను చెనం కూడా నేనే పెట్టి పంపించాలట వసాయి నీకు ఈ డౌటే అక్కర్లేదు ఎలాగ తెలుపుతాడాని కదా పొట్టిగా ఉన్నాడు భూజులో కొట్టుకుపోతాడేమో కదండి అదే నీకు సందేహం అక్కర్లేదు వాడి దూరంగా ఉండి వాడి కర్రకి ఇంకో పొడవాటి కర్ర కట్టి దూరంగా ఉండి దుడిపెత్తాడేమో బాబునేవాడిని పంపించండి దులిపించుకుంటారు సరే నిండా ఫోటోలు పెట్టారు మూడు నామాల వాడు ఆ ముక్కంటి ఏంటి ఆ పరందాముడు సాయినాథుడు ఏమిటి కదా అమ్మాయి మరి గాంధీ గారి ఫోటో కూడా పెట్టించారు అదండి సంగతి అమ్మాయికి దైవ భక్తి దీనికి దేశభక్తి దేశం బాగుంటేనే కదా ఈ లేపరం బాగుండేది సరిగ్లా తప్ప అన్ని బాగున్నాయి కానీ ఆ చివరిని పోలీసు వారి ఫోటో కూడా పెట్టించుకోలేదు పోలీసు వాళ్ళ ఫోటో మా ఇంట్లో ఎందుకండి ఎందుకంటే ఈ మన వ్యాపారానికి మీ వ్యాపారం అయినా మా వ్యాపారం అయినా సక్రమంగా జరగాలంటే పోలీసు వారి అండదండలు ఉంటేనే చెయ్యగలం అది నిజమే గాని బాబు పొద్దు పొద్దుపోయిందాకా మా వీధిలో ఈ చివరి నుంచి ఆ చివరికి ఆ చివరి నుంచి ఈ చివరికి పోలీసు వాళ్ళు పహారా కాస్తూనే ఉంటారు అవును వాళ్ళకి మీ సరే తప్ప వచ్చిన పని ఆకి అయిపోయేటట్టుంది ఏమిటండి అమ్మాయిని పిలిపించండి అలాగే బాబు అమ్మాయిని పిలిపించండి అమ్మాయికి బాబు ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి సరుకులు అయిపోయి వచ్చాయి చిన్న చీటీ చెప్తాను రాసుకోండి బాబు బాబు ఓయ్ అమ్మాయి వచ్చే లోపల చిన్న వ్యవహారం ఏమిటో మీ దగ్గర ఇది ఉందా మొండ కాదు ఇదా మగోడు ముఖానికి వాసిపోయి ఉందండి ఏంటండి కాదు ఇదంటే ఏంటే మీరెంతో కాదు సరస్సులు అనుకున్నాను గానీ ఇదంటే ఏమిటి అసలు నీ ఇంత కోపం ఏమిటండి బాబు ఏమత్తారు దానికే కోపమా ఏంటి ఉంటే చేతులు పెట్టేయండి అదే ఏంటిదని అడుగుతున్నాను ఇదే బాబు పట్టుకెళ్ళిపోతాను పట్టుకెళ్ళిపోతాను ఇచ్చేయండి బాబు అదే అదే అంటే అదే బాబు సిగ్గుమాలింది ఎంత మంది మధ్య సిగ్గుమాలింది ఉందా అని అడుగుతావంటే దరిద్రపు కొట్టుదానా అర్థం చేసుకోలేకపోతున్నారా ఇది బాబు చుట్ట మొక్కలా తప్ప ఎన్నో చుట్టకాలు ఇస్తావా అయ్యో చుట్ట కాల్చకపోతే నాకు తిన్న అన్నం అరగదండి అయినా నాకు తెలియదు నువ్వు చుట్టకాలు చేయవనుకో ఎర్ర అంటే నీ పేదలు నల్లగా అయిపోవు అయ్యో ఇంకా నా పేదాలు నాశించేవారు ఈ చిగడంలో ఎవరున్నారు బాబు ఓ ఎర్రి నీ పేదాలు ఆశించేవారు ఎవరైనా నబు గబ గబ గబగబ గబ గబిక అయ్యూడు పేదల మీద వేసుకోన బాలానందమా ఆయన నా పాత కాతా బాబు అది మీ ఖాతాలో అక్కడ చెప్పండి జరిగి తప్ప ఇంకా నువ్వు అనగట రోజుల్లోనే ఉన్నావే ఆ రోజులు వెళ్ళిపోయాయి ఇప్పుడు అంత సిగరెట్ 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 ప్యాషన్ మార్చు సిగరెట్ కాల్చు సిగరెట్ అంత తెలుపు శివారున ఎరుపు నోట్లో పెట్టు దమ్ము కొట్టు నచ్చితే ఉంచుకో నచ్చకపోతే అది నాకు ఇచ్చే పొద్దుబాటు ఈ సిగరెట్ ఘాటు నాకు ఆందో నాకు చుట్టు ఉండాలి అయినా మీకు ఎందుకు కాబట్టి నేను నేను నాకు కావాల్సిన చుట్టముక్క ముక్క కొనుక్కుంటాను ఓ పది రూపాయలు చదిలో పడిపోతుంది కదా అవును నీ సొమ్మేం బాద్దు పది రూపాయలు పరిశీమంటావు అయితే డబ్బులు ఇస్తే సొట్టము కొనుక్కుంటావనమాటండి అయితే తనకు బంగారపు చేతితో రాగి డబ్బు ఇస్తే పుచ్చుకుంటానా అయితే కొనుక్కో ఇస్తాను అలాగే బాబు నేను అలా చూస్తున్నాను అయ్యో ఏమిటండి లాగుతున్నారు అయ్యో ఉన్న పళ్ళు ఊడిపోగలవండి ఏమిటి అలా చే ఏమిటి ఆ పని ఆ నాని మీద నా చేతిలో పెట్టండి ఆ ఏమిటి అనుమానం ఆ రెండుగా అంటుకున్నట్టుంటే ఓహో అది గవర్నమెంట్ వారు పెట్టిన గాడి బాబు అది అంటుకోవడం కాదు ఇలా ఇవ్వండి ఇంకేంటి అంతే అంతే బాబు అంతేనండి ఆహా సుబ్బారావు గారి మొట్టమొదట బోని పది రూపాయలు ఇది ప్రారంభం బోని ముందుంది ముసల్ల పండగ ఏమిటండి రాసుకుంటున్నారు కుందూరు జంక్షన్ నుండి సిగడం శిగడాం ఊరుకు నాకు రిక్షావాడికి ఇచ్చింది తొమ్మిది రూపాయల అర్ధ రూపాయ ఆ శిగడాంలో శ్రీహరికి ఇచ్చింది పది రూపాయలు వెలసి పంతొమ్మిది రూపాయ అమ్మో పంతొమ్మిది రూపాయల అర్ధ రూపాయే రాసుకోవడం ఏమిటండి ఏమి లేదండి ఏమి లేదండి అది అది రామకోట రామకోటి రాస్తాను రామయ్యో ఈ కామకోటకు వచ్చి రామకోట రాస్తారా ఏమండి ఉద్దేశం మంచిదై ఉండాలి కానీ ప్రదేశం ఏదైతే ఏముందో చెప్పండి అంతే కదండి ఎక్కడైనా రాసుకోవచ్చు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఏమిటండి అదేనండి రామకోటి రామకోటి ఏమండి మీకు రూపాయి ఇచ్చాను రూపాయి రూపాయి ఇచ్చారు ఆ అదే రూపాయి ఇచ్చాను ఇచ్చారు అంటే మీరు ఏమంటారో చూద్దామని రూపాయలు రాసుకుంటారు మీరు పది రూపాయలు ఇచ్చాను కదా ఓ పని చేయండి దాన్ని నాలుగు మొక్కలు చేసి అందులో ఒక రెండున్నర మీ చిన్నమ్మాయి చిత్రకిచ్చి ఏరు శనక్కాయలు కొనుక్కొని కొట్టుకొని తింటూ వీధి గుమ్మంలో కూర్చోమనండి ఈ ఊర ఎవరైనా అడిగితే పనిపడి అర్జెంటుగా అమరావతి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలడానికి వెళ్ళారని చెప్పారు బాబు సుబ్బారావు గారు మా చిత్ర వేరుశనక్కాయలు తిందండి అమరికాయ పచ్చిగట్టి కానీ తింటది ఏంటి